Hello guys, welcome back to my new vlog. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, మా మదర్ వర్క్ చేసే స్కూల్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళ గ్రాండ్ డాటర్ బర్త్డే function అయితే ఆ, మన కూకట్పల్లిలో జరుగుతుంది. సో అందరం కలిసి అయితే ఈ బర్త్డే function అయితే వెళ్ళి ఎంజాయ్ చేయబోతున్నాము. అలాగే ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంకెవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ the further notifications. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సో సార్ వాళ్ళు బుక్ చేసుకున్న హోటల్ అయితే ఇక్కడ హోటల్ దేవి గ్రాండ్స్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ ఆల్ కైండ్ ఆఫ్ ఫంక్షన్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అందరం కలిసి అయితే అక్కడికి రీచ్ అయిపోయాము. ఈ ఫంక్షన్ అయితే ముసాపేట నుంచి కూకట్పల్లి వెళ్ళే రూట్లో అయితే ఉంటుందన్నమాట. సో అలా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనకి కిందే ఇలా పెట్టారు బర్త్డే function అని చెప్పేసి. పాప పేరు వచ్చేసి అయితే Mirella Shiloh. లోపల బయట కూడా ఫంక్షనల్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. వెళ్ళంగానే అయితే కాసేపటికి ప్రేయర్ అయితే మొదలైపోయింది. ఈజీగా ఈ ఫంక్షనల్ కెపాసిటీ అయితే ఒక టూ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోతుంది. కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది, చాలా క్యూట్గా అనిపించింది. అండ్ ఈ బర్త్డే function అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం వెళ్ళి. అలా కాసేపు కూర్చోగానే మనకైతే డిన్నర్ టైం అయితే వచ్చేసింది. సో అందరం కలిసి అయితే డిన్నర్ చేద్దాం అని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాం. ఫుడ్ స్టార్ట్ చేసేటప్పుడు ముందు ఎప్పుడైనా సరే మనం స్టార్టర్లు తింటాం కదా, అసలు ఇక్కడ పెట్టిన స్టార్టర్లు ఉన్నాయి ఎంత రుచికరంగా ఉన్నాయంటే అంత రుచికరంగా ఉన్నాయి. దాంతో పాటుగా ఇందులో మటన్ బిర్యానీ అయితే అసలు ఎక్సలెంట్. అసలు మనం బయట తినే బిర్యానీలు వేస్ట్ అంటే వేస్ట్, దీని ముందు అంత బాగుంది బిర్యానీ అయితే. అలా ఫుడ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మంచిగా డిజర్ట్ పెట్టుకొని అలాగా పాప ఫోటోలు అక్కడ స్క్రీన్లో చూస్తూ ఉన్నాం. తర్వాత అలా ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు కింద అయితే మా టీచర్స్ అందరు కలిసి అయితే ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు.
బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. ఖచ్చితంగా మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.